ఐపీఎల్ 2024లో భాగంగా కేకేఆర్తో మ్యాచ్లో టాస్ గెలిచిన పంజాబ్ తొలుత బౌలింగ్ చేసింది. ఓపెనర్లు ఫిలిప్ సాల్ట్, సునీల్ నరేన్ దుమ్ములేపగా one down batter Venkatesh Iyer రాణించాడు. వీళ్లతో పాటుగా రజల్, శ్రేయస్ అయ్యర్ ధనాధన్ ఇన్నింగ్స్తో అదరగొట్టారు. కారణంగా కోల్కతా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 261 పరుగులు చేసింది. కోల్కతా ఇన్నింగ్స్లో 22 ఫోర్లు, 17 సిక్స్లు నమోదయ్యాయి. ఇక కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ జట్టుకు 18.4 ఓవర్లలోనే కేవలం 2 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఓపెనర్లు ప్రభ్ సిమ్రన్ సింగ్ అలాగే జానీ బెయిర్స్టో అందరూ కూడా చాలా అద్భుతంగా దుమ్మురేపారు. ఈ క్రమంలో 15 ఫోర్లు, 24 సిక్స్లు నమోదయ్యాయి. ఈ క్రమంలో పంజాబ్ సన్ రైజర్స్ హైదరాబాద్ రికార్డును బద్దలుగొట్టింది. ఐపీఎల్లో ఒక్క ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు బాదిన జట్టుగా రైజర్స్ పేరు చెరిపేసి ఈ ఘనతను తన పేరును లిఖించుకుంది పంజాబ్. ఇటీవల సన్ రైజర్స్ ఆర్సీబీ మీద 22 సిక్స్లు బాదగా, ఇక సిక్సర్ల విషయంలో పంజాబ్ ఓవరాల్గా టీ20 క్రికెట్లోనే రెండో స్థానంలో నిలిచింది. ఆసియా క్రీడలు 2023లో భాగంగా నేపాల్ జట్టు మంగోలియా మీద 26 సిక్స్లు కొడితే ఇప్పుడు పంజాబ్ 22 సిక్స్లు బాదింది. 22 సిక్స్లు పైన బాదిందనమాట. అయితే పంజాబ్ కోల్కతా మీద 24 సిక్స్లు, ఆ తర్వాత సెకండ్ స్థానంలో సన్ రైజర్స్ హైదరాబాద్ బెంగళూరు జట్టు మీద 22 సిక్స్లు బాదగా, ఆ తర్వాత స్థానంలో ఆర్సీబీ పూణే వారియర్స్ మీద 2013లో 21 సిక్స్లు సాధించింది. ఇక కేకేఆర్ పంజాబ్ హోరాహోరీ పురుషుల టీ20లో అత్యధిక సిక్స్లు నమోదు చేసిన మ్యాచ్గా కూడా నిలిచిందనమాట.